Hello guys, welcome to Meera Vihari channel. చూడండి ఫ్రెండ్స్, ఇప్పటి వరకు వజ్రాల వేట చూ వేట వీడియోస్ని చూస్తూనే ఉన్నారు. మీరు మంచిగా ఆదరిస్తున్నారు, ఇలాగే ఆదరించండి. ఇంకా మన ముందు మంచి మంచి వీడియోస్ చేస్తాను. సో ఇప్పుడు ఈరోజు ఏంటంటే టాపిక్ crystals. ఓన్లీ crystals ఎలా ఉంటాయనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. దయచేసి ఈ వీడియో కొత్త వారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, అలాగే ఎక్కువ మందికి షేర్ చేయండి. ఎందుకంటే మీ ద్వారాగా పది మందికి మన వీడియో అనేది చేరడం ఎంతో అవసరం. మన సబ్జెక్ట్ అనేది పది మందికి తెలిస్తే అది మీ ద్వారాగా ఎంతో సంతోషం. నేనుండాలి, అందరూ బాగుండాలి, అందరూ నేనుండాలి అనేది నా సూక్తి. మీ అందరికీ తెలుసు. మీ మీరందరూ సంతోషంగా ఉంటేనే నాకు కూడా సంతోషం. మీ సంతోషంలో పాలు పంచుకోవడం నాకెంతో ఇష్టం. సో ఇంకా ఈ వీడియోని ఇక్కడ నుంచి కంటిన్యూ చేద్దాం. ముందు ముందుకు వెళ్ళి ఆ crystals గురించి అయితే డిస్కషన్ చేసుకుందాం. crystals, ఓన్లీ crystals చూడండి ఈ వీడియోలో, diamonds కాదు. diamonds నెక్స్ట్ వీడియో చూపిస్తాను. ఈ రెండింటికి మధ్య వేరియేషన్ ఏంటని చూపిస్తాను. అలాగే మనం వజ్రాల వేటకు వెళ్ళినప్పుడు ఎక్కువగా మనకు కనిపించే క్రిస్టల్స్ని డైమండ్స్గా ఎందుకు భావిస్తున్నాం, అలాగే ఈ క్రిస్టల్స్కి డైమండ్స్కి మధ్య తేడాని, అలాగే మనం ఎలా ఏ విధంగా గమనించాలి, మనం వజ్రాన్ని గుర్తించే విధానం ఏంటి అనేది మొత్తంగా కూడా కూలంకషంగా నెక్స్ట్ వీడియోలో నేను చెప్పబోతున్నాను. దీనికి ఈ బీ ఈ వీడియోలో బీజం అయితే పడ పడబోతుంది అనమాట. ముందు crystals గురించి అయితే మనం తెలుసుకుందాం. crystals మనకి ఏ విధాలుగా కనబడుతూ ఉంటాయి, అవి వాటిని చూసి మనం వజ్రాల వజ్రాలేనా అని మనం ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నా అనేది ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను. సో ఎక్కడ ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ అయితే చేయకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఎక్కడ ఇన్ఫర్మేషన్ ఉందని స్కిప్ చేసుకుంటూ పోతే నేను చెప్పిన మంచి మంచి విషయాలు అనేది మీరు చాలా మిస్ అయిపోతున్నారు. అలాగే స్కిప్ చేయడం వల్ల మీకు పూర్తిగా ఈ వీడియోకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు చేరటం లేదు. కాబట్టి దీనికోసమే నేను మొత్తం స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూస్తే క్రిస్టల్ గురించి పూర్తిగా అవగాహన వచ్చి క్రిస్టల్స్ని మీరు ఏరినప్పుడు, అంటే వెతకడానికి వెళ్ళినప్పుడు తీసుకున్నప్పుడు వాటిని వదిలేయడమో లేదా మీ దగ్గర అట్టి పెట్టుకోవడం అనేది ఉంటుంది. ఆ crystals వల్ల లాభాలు ఏంటి, అలాగే crystals ఎందుకు ఉపయోగపడతాయి అనేది కూడా దీంట్లో నేను చెప్పబోతున్నాను. తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, సాధారణంగా మనం వజ్రాల వేటకు వెళ్ళినప్పుడు మనకి ఫీల్డ్లో దొరికేటటువంటి crystals ఈ విధంగా కనబడుతూ ఉంటాయన్నమాట. చూడ్డానికి ఇవి షైనింగ్గా అలాగే పగుళ్ళగా ఒకవైపు షైనింగ్గా కనబడుతుండా, కానీ ఇవి వజ్రాలు అయితే కావు, crystals అన్నమాట. చాలా అద్భుతమైన షైనింగ్ కలిగి ఉంటాయి. చూడ్డానికి కొత్తవారైతే తప్పకుండా వీటిని వజ్రాలే అనుకుంటారు. అటువంటి వజ్రాల్లాగా కనిపించే crystals మనకి ఫీల్డ్లో చాలా దొరుకుతూనే ఉంటాయి. ఇటువంటి crystals చూసినప్పుడు ఖచ్చితంగా మనకి ఒక ఏమనిపిస్తుందంటే ఖచ్చితంగా మనకు డైమండ్ దొరికిందనేసి అనుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఇటువంటి క్రిస్టల్స్తో చక్కటి crystals ఫ్రెండ్స్. అలాగే ఫీల్డ్కి వెళ్ళినప్పుడు మనకి ఎక్కువగా గమనిస్తూ ఉంటాము, వాటిని ఈ విధంగా మనం చూస్తూ ఉంటాం ఫ్రెండ్స్.
ఎక్కడ కూడా కొద్దిగా కూడా తేడా లేదు. చూడ్డానికి ఎంతో మంచి క్రిస్టల్లా కనబడుతుంది. డైమండ్కి తీసిపోని విధంగా ఈ క్రిస్టల్ కనబడుతూ ఉంది ఫ్రెండ్స్. కాబట్టి crystals చాలా పొందికైన ఆకారంలో ఈ విధంగా కనబడుతూ ఉంటాయి అన్నమాట. చూడ్డానికి ఎంతో స్పష్టంగా క్లియర్ క్రిస్టల్గా ఈ crystals అనేవి కనబడుతుంటాయి. వీటికి మెరిసే స్వభావం కలిగి ఉంటాయి. వీటికి పగుళ్ళు అంటే కటింగ్స్ ఉన్న దగ్గర చక్కటి ఒక కాంతిలాగా వెదజల్లుతూ వజ్రంలాగా మెరుస్తూ ఉంటాయి. కాబట్టి ఈ crystals చూసి మన వాళ్ళు వజ్రాల వేటకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇది వజ్రమే అనుకుంటారు. చూడండి ఫ్రెండ్స్, అటువంటి కోవకు చెందిన మరొక క్రిస్టల్. ఇది చూస్తే హండ్రెడ్ పర్సెంట్ వజ్రంగా భావించడానికైతే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అటువంటి షైనింగ్ అలాగే అటువంటి ఒక లుక్ అనేది ఈ క్రిస్టల్స్కి ఉన్నాయి. కాబట్టి వీటిని చూడంగానే మనకు అనిపిస్తుంది ఖచ్చితంగా ఈ క్రిస్టల్స్ని మనం వజ్రాలుగా భావించడానికైతే అవకాశం ఉంది. కానీ ఫ్రెండ్స్, crystals కొన్న గుణం వజ్రాలు కొన్న గుణం వేరు. చూడండి, క్రిస్టల్స్కి పై పైన మాత్రమే మెరుపు అనేది ఉంది. అలాగే ఎక్కడైతే అవి కట్గా కనపడుతున్నాయో, ఎక్కడైతే పగుళ్ళు ఉన్నాయో ఆ క్రిస్టల్ పగుళ్ళ దగ్గర మాత్రమే మెరుస్తూ ఉంది. చూడండి, పక్కన చుట్టుపక్కలంతా కూడా మట్టి డస్ట్తో పట్టి ఉంది. అలాగే ఆ పగుళ్ళు ఉన్న దగ్గర మాత్రమే అటు ఇటు కనబడుతూ ఉంది, ట్రాన్స్పరెంట్గా ఉంది. చూడండి, వజ్రానికి ఉండే లక్షణం అదొక వేరు లక్షణం, క్రిస్టల్స్కి ఉండే లక్షణం ఇది. కాబట్టి మీరు క్షుణ్ణంగా పరిశీలిస్తే క్రిస్టల్స్కి వజ్రాలకి ఉండే లక్షణాల్లో మొదటిగా మీరు గుర్తించదగ్గ లక్షణం ఇది. మొత్తంగా క్రిస్టల్ చూస్తే హార్డ్ అంటే పైనంతా కూడా హార్డ్గా ఉంది, ఎక్కడ స్మూత్గా లేదు. అలాగే ఎక్కడైతే దానికి పగుళ్ళు ఉందో అక్కడ మాత్రమే మీకు మీకు షైనింగ్ అంటే లస్టర్ కనబడుతుంది. అది కూడా లైట్ పెట్టినప్పుడు మాత్రమే కనబడుతుంది ఫ్రెండ్స్. ఇన్నర్గా మెరుపు అనేది దీనికి లేదు. సో మనం లైట్ వేసినా లేదా సూర్యుని రశ్మికి ఆపోజిట్లో పెట్టినా దీనికి తక్కువగా వెలుగు కనబడుతూ ఉంది. చూడండి, మట్టి కొట్టుకొని ఎలా కనబడుతుందో ఈ క్రిస్టల్. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు, క్రిస్టల్ దొరికితే మనకి ఈ విధంగా ఉంటుంది, అలాగే డైమండ్ దొరికితే ఏ విధంగా ఉంటుంది అనేది మున్ముందు వీడియోలో నేను చేయబోతున్నాను. క్రిస్టల్కి డైమండ్కి మధ్య తేడా ఏంటి, అలాగే క్రిస్టల్ ఏంటనేది ఈ వీడియోలో చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా crystals మనకి ఎక్కువగా వజ్రాల వేటలో కనబడుతుంటాయి. ఇటువంటి పలుకురాళ్ళు లాగా అంటే ఒక స్ఫటిక రూపం అన్నమాట క్రిస్టల్. దీన్ని సూదిముక్కు రాయి అంటారు, స్ఫటిక అంటారు, ఇంకా చాలా స్ఫటికాలు కూడా అంటారు. అలా ఈ విధంగా అంటే ఇవి పెద్దవి, ఆ స్ఫటికాలు అనేవి కొంత చిన్నవిగా ఉంటాయన్నమాట క్రిస్టల్స్లో.
సో ఫ్రెండ్స్, ఇటువంటి crystals మనకు దొరికినప్పుడు ఖచ్చితంగా మీరు ఒకటే గుర్తుంచుకోండి, దొరికింది క్రిస్టల్ అని మాత్రమే భావించండి. డైమండ్ దొరికితే అది వేరే విధంగా వేరే లెవెల్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకొకటి చూపించబోతున్నాను చూడండి. చూడండి, ఇది చిన్న క్రిస్టల్ ఎట్లా ఉందో చూడండి. ఇంటర్నల్గా షైనింగ్ ఉంది, కానీ దీనికి కూడా స్వభావం చూడండి ఎలా ఉందో. ఆ లస్టర్ అనేది మీరు బాగా గమనిస్తే ఆ కొద్ది దూరం మాత్రమే వస్తుంది అన్నమాట. దానికి రెండో వైపు తిప్పి చూస్తే కనబడట్లేదు. సో క్రిస్టల్కి ఉండే స్వభావం అదే అన్నమాట. ఇది మరొక క్రిస్టల్ చూడండి ఎంత బాగా ఉంది. ఇది వైట్ క్వార్జ్ క్రిస్టల్ అన్నమాట. చాలా చక్కగా ఉంది ఫ్రెండ్స్. ఇటువంటి క్వార్జ్ క్రిస్టల్స్ మన ఫ్రెండ్స్ అందరూ కూడా వజ్రాల వేటకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నాకైతే పంపుతూ ఉంటారు. కాబట్టి వీటన్నిటి గురించి అవగాహన కోసం ఈ వీడియో చేస్తాను. తప్పకుండా ఈ వీడియోను ఆదరించి, అలాగే నా ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి ఎక్కువ మందికి. చూడండి క్వార్జ్ క్రిస్టల్ ఎంత బాగుందో కదా. ఇటువంటి crystals కూడా మన ఫీల్డ్లో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఇంకొక క్రిస్టల్ మోడల్ చూడండి. ఇటువంటిది కూడా మనం వజ్రాల వేటకి వెళ్ళినప్పుడు సాధారణంగా దొరుకుతూ ఉంటాయి క్రిస్టల్. ఇది ఫీల్డ్లో దొరికిందనమాట. క్రిస్టల్ చూడండి ఎంత చక్కగా ఉంది. వైట్ క్రిస్టల్ చక్కగా ఉంది కదా. ఇటువంటి స్టోన్స్ కూడా జొన్నగిరిలో, అలాగే మరి కోళ్ళూరు ప్రాంతంలో ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. మరి గాజులపల్లి ఆ పరిసర ప్రాంతాలు కూడా ఎక్కువ దొరుకుతుంటాయి. కాబట్టి మీరు ఒకసారి గమనిస్తారనేసి ఈ వీడియోలో నేను ఈ crystals అన్నిటినీ ఒక చోట పొందుపరిచి వీడియో చేయడం జరుగుతుంది. ఓన్లీ క్రిస్టల్స్కి తేడా ఏంటని తెలుసుకోవడానికి కోసం నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. సో నేను ఇందాక చెప్పి ఉన్నాను కదా, crystals దేనికి ఉపయోగపడతాయి, crystals వాటిలో ఇవి అన్నమాట. ఇవి ఒక రకం చెందిన crystals అన్నమాట. సూది ముక్కురాళ్ళు భావిస్తున్నారు కదా, ఇవి సూది ముక్కురాళ్ళు అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇవి ఎందుకు ఉపయోగపడతాయంటే crystals అనేవి సో మంగళగిరి మంగళగిరిలో వారు తీసుకునేవారు ఒకప్పుడు రంగురాళ్ళు crystals, వాటిని ముక్కు పుడకల్లో వాటిలో స్టోన్స్ లాగా ఉపయోగించేవాళ్ళు అనమాట. చూడండి, ఇదేమో లావాగడ్డ అంటారు, తెలుసు కదా, అగ్నిపర్వతం పేలినప్పుడు లావాగడ్డ అనమాట. దాంట్లో కూడా కొన్ని crystals అయితే పొందుపరిచి ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి చక్కగా ఉంది. ఒక ఇవన్నీ కూడా మన మిత్రులు పంపించినవి, నాకు చక్కగా వీడియో తీయడానికి నాకు ఉపయోగపడ్డాయి. వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో ఈ లావాగడ్డలు కొన్ని కొన్ని అక్కడక్కడ అమర్చినట్లుగా చాలా షైనింగ్గా ఉన్నాయి కదా, అవి crystals అన్నమాట. చక్కటి రూపు కలిగి ఉన్నాయి. ఈ చక్కటి ఒక చూడడానికి చాలా చక్కగా ఉంది. ఇప్పుడు వచ్చే క్రిస్టల్ చూడండి, ఇది ట్రాన్స్పరెంట్గా ఉంది, అటు ఇటు చాలా ట్రాన్స్పరెంట్గా ఉంది. దీన్ని చూసినా సరే మనం వజ్రం అని అనుకోవడానికి భావన అయితే కలుగుతూ ఉంది ఫ్రెండ్. కానీ ఇది కూడా క్రిస్టలే అనమాట.
ఇటువంటి crystals అన్నింటినీ మీరు ఒక చోట చూసినప్పుడు ఖచ్చితంగా మీరు అవగాహన తెచ్చుకోండి, డైమండ్ అయితే కావు, ఇవన్నీ కూడా diamonds కావు, ఓన్లీ crystals. Crystals ముక్కు పుడక రాయిగాను, ఇంకా వేరే విధంగా అంటే మనకి రింగ్ స్టోన్స్ అంటే మన ఉంగరాల రాళ్ళుగాను ఉపయోగిస్తూ ఉంటారు. సో ఇప్పటి వరకు ఇంకెవరైనా ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇదే నేను ఈ వీడియోలో చేయాలనుకున్నాను, మీ అందరికీ తెలియజేయాలనుకున్నాను. చెప్పిందంతా పూర్తిగా కులంకషంగా చెప్పానుకుంటున్నాను, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఇంతటితో నేను సెలవు తీసుకుంటున్నాను. Meera Vihari vlogs signing out. Jai Hind.